హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. చాలా సింపుల్గా చేసుకునే బిస్కెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే చూసేద్దామండి. మరి మన వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ కప్ దాకా సూజీ రవ్వను వేసుకోవాలి. అలానే ఎండు కొబ్బరిని అయితే హాఫ్ కప్ దాకా వేసుకోవాలండి. మీరు ఇలా తురిమే మిషన్తో అయితే తురిమి అయితే వేసుకోవాలి. లేదు అన్నట్లయితే మిక్సీలో అయినా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి మిక్సీలో అయితే వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల బిస్కెట్లో అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. చూడండి, నాకు ఇక్కడ నేను తురిమినదైతే హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువనే అయితే కొబ్బరి తురుము అయితే వచ్చేసిందండి. ఇలా కొబ్బరి తురుము కూడా ఈ మిశ్రమంలో అయితే వేసేసుకోవాలి. ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ సూజీ రవ్వ, హాఫ్ కంటే ఎక్కువ ఎండు కొబ్బరి, అలానే పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, అలానే ఒక చిటికెడు అంటే చిటికెడు సాల్ట్. సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ చేసి చాలా చాలా బాగుంటుంది. అలానే హాఫ్ కప్ దాకా షుగర్ని అయితే వేసుకుంటున్నాను. మీరు షుగర్ ప్లేస్లో షుగర్ పౌడర్నైనా వేసుకోవచ్చు. అలానే అదే కప్తో నీళ్ళనైతే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇక్కడ మనకు నీళ్ళు అనేది హాఫ్ కం హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువగా అయితే పడతాయండి. మనం ఇందులో పంచదార వేసుకున్నాం కాబట్టి చూసుకొని అయితే వేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకేసారి వేసుకున్నట్లయితే మనకు బ్యాటరీ అయితే లూజ్ అయి లూజ్ అయిపోతుందండి. ఖచ్చితంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చాలా మంచిగా అయితే మామూలుగా చపాతీ పిండి ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చక్కగా పిండిని అయితే కలుపుకొని పక్కనుంచుకోవాలి. మూత పెట్టేసి పక్కనుంచుకోవాలి. మరలా స్టవ్ ఆన్ చేసి అలాగా మనమైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే తీసుకుని చపాతీ పీట మీద అయితే కొద్దిగా పొడి బియ్య పొడి పిండిని పొడి గోధుమ పిండిని లేదా పొడి పొడి మైదా పిండిని అయితే వేసుకుని చక్కగా చపాతీ లాగైతే రోల్ చేసుకోవాలి. చపాతీ అంతా పలసగా రోల్ చేసుకోకూడదండి. బిస్కెట్ లాగా చాలా మందంగా ఉండాలండి. నార్మల్గా గుడ్డే బిస్కెట్లు అని వస్తాయి కదండి, వాటిలాగా మందంగా అయితే రోల్ చేసుకోవాలి. ఇలా చక్కగా సైడ్ మొత్తం ఒక డబ్బా షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటిలో కూడా చిన్న చిన్న బిస్కెట్ లాగా అయితే కట్ చేసుకుంటున్నామండి. ఇలా చక్కగా మనం అన్నీ కూడా కట్ చేసి వీటిపైన అయితే మనమైతే ఇక్కడ కత్తితో చూపిస్తున్న విధంగా అయితే ఘాట్లు పెట్టుకున్నట్లయితే అచ్చంగా మనం బయట కొన్నట్లే షాపులో కొన్నట్లే అయితే బాగా ఉంటాయండి. చూడండి, ఇలా మీకు నచ్చినట్లుగా అయితే డిజైన్ అయితే చేసుకోవచ్చండి.
ఇదే విధంగా అన్నిట్లకు కూడా ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా మనకు మొత్తంగా ఘాట్లు పెట్టేది ఫినిష్ అయిపోయిన తర్వాత మనం ఈ బిస్కెట్లను అయితే ఎక్కువగా ఆయిల్ అయితే డీప్ ఎక్కువగా హీట్లో అయితే ఉండకూడదండి, తక్కువ హీట్లో ఉండాలి. మంట సిమ్లో ఉంచుకొని మంచిగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం వన్ బై వన్ బిస్కెట్లను అన్నీ కూడా ఎన్ని పడతాయో చూసుకొని అయితే వేసుకోండి. చూడండి, ఇలా అన్నీ కూడా వేసి మంట మొత్తం అంతా కూడా సిమ్లో ఉంచేసేయాలి. వీటిని సిమ్లో ఉంచి మనం ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కలర్ వస్తుంది, అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. మంట హైలో పెట్టి అస్సలు ఫ్రై చేసుకోకూడదండి. మంట హైలో పెట్టుకున్నట్లయితే మనకు లోపల మెత్తగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి మంట సిమ్లో ఉంచుకొని మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ఐదారు నిమిషాల టైం అయితే పడుతుందండి. మనం మంట సిమ్లో ఉంచుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఇవి మెత్తగా ఉంటాయండి. ఒక ఐదారు నిమిషాలు వీటిని ఆరనివ్వాలండి. ఆరనిచ్చినట్లయితే మనకు మంచి క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ఇంట్లోనే హెల్తీగా ఇలా గోధుమ పిండితో ఇలా బిస్కెట్ చేసామనుకోండి, పిల్లలు కూడా చాలా హెల్తీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.